పాత్రికేయుల సమావేశం, ప్రింట్ మీడియా సోదరులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, దాంతోపాటు నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను శుభాభివందనాలు ఎందుకు అంటు అంటున్నానంటే ఈనాడు మేమందరం కూడా ఈరోజు సమావేశమవుతామని మేము అనుకోలే, కానీ నిన్నటి సమావేశానికి ధీటుగా కార్యకర్తలే తరలొచ్చి మీరు ప్రెస్ మీట్ పెట్టండి, మాట్లాడండి అనే విషయాన్ని కార్యకర్తల ఒత్తిడి మేరకే ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని విషయాన్ని. బాన్సువాడ నియోజకవర్గం స్వాతంత్రం తర్వాత సీతాకుమారి గారు ఎమ్మెల్యేగా పనిచేశారు. సంగం లక్ష్మీబాయి గారు ఎమ్మెల్యేగా పనిచేశారు. శ్రీనివాసరావు గారు, ఎం శ్రీనివాసరావు గారు, ఆయనైతే ఎమ్మెల్యే శ్రీనివాసరావు అని అంటారు ప్రజలందరూ, ఆయన కూడా పనిచేశారు ఇక్కడ. నాలుగు సార్లు ఈ ప్రాంతం నుండి శాసనసభ్యులు, మూడు సార్లు బాన్సువాడ, ఒకసారి బోధన్. టి కిషన్ సింగ్ గారు టి కిషన్ సింగ్ గారు శాసనసభలో పనిచేశారు. మన బాన్సువాడ టౌన్కు చెందిన బి శ్రీనివాసరెడ్డి గారు, పాత బాన్సువాడ, వారు కూడా శాసనసభ్యులుగా పనిచేశారు. ఎస్విఎల్ నరసింహారావు గారు శాసనసభ్యులుగా పనిచేశారు. కత్తెర గంగాధర్ గారు శాసనసభ్యులుగా పనిచేశారు. తదనంతరం పోచారం శ్రీనివాసరెడ్డి గారు తొంభై నాలుగులో శాసనసభ్యులుగా ఎన్నుకున్నారు. దాని తర్వాత బాజిరెడ్డి గోవర్ధన్ గారు రెండు వేల నాలుగులో వారు కూడా ఎన్నుకున్నారు. కావున తొమ్మిది మంది శాసనసభ్యులు బాన్సువాడ ఇప్పటివరకు పనిచేశారు. అందులో పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఒకరు. శాసనసభ్యులు పనిచేసిన వాళ్ళందరూ కూడా ఒక ముగ్గురే స్థానికులైతే ఆరుగురు కూడా ఇతరత్ర ప్రాంతం నుంచి ఎన్నుకోబడ్డారు. మన నిజామాబాద్ జిల్లా ఎలాగంటే పార్లమెంట్లో కూడా హరిశ్చంద్ర హెగ్డే హెగ్డే గారని స్వాతంత్రం తర్వాత మరి వారు శాసన పార్లమెంట్ సభ్యులుగా, వారు కూడా సీనియర్ పార్లమెంట్ సభ్యులుగా బా నిజామాబాద్ నుంచి రెండు మూడు సార్లు ఎన్నుకోబడ్డారు. ఇప్పుడు కూడా ఎన్నికల్లో లోకల్ నాన్ లోకల్ అని ఎంత పదం వస్తుందో, ఆ లోకల్ నాన్ లోకల్ ఎందుకు వస్తుందంటే, నాన్ లోకల్ అంటే పోచారం శ్రీనివాస్ భయం పట్టుకున్నారు.
ఎయిటీ వన్లో ఆయన రాజకీయ ప్రారంభ దశలో అధికార పార్టీ అప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టక ముందు ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలోనే గ్రూపుల మధ్యనే జరుగుతుంది. వేరే ప్రాంతాల్లో నల్గొండ, వే ఆంధ్ర ప్రాంతాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు ఉంటుండే, మన ప్రాంతంలో తెలంగాణలో కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రాంతంలో ఉత్తర తెలంగాణలో లేకుంటే కనుక కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకే మధ్యన ఇండిపెండెంట్గా ఒకరు, కాంగ్రెస్ పార్టీకి ఒకరు చేసేవారు. వాళ్ళే మన కాంగ్రెస్గా కొనసాగుతుండేవారు. అది సాంప్రదాయం మన తెలంగాణ ప్రాంతంలో జరిగింది. శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడైతే పంచాయత్ సమితి ప్రెసిడెంట్గా ఆయన అధికార పార్టీ చెందినటువంటి శ్రీనివాసరావు అనుచరుడిగా పోటీ చేస్తే ఆర్ వెంకటరామరెడ్డి గారు జుక్కల్ కాన్స్టిట్యూన్సీ ఇక్కడికి వచ్చి సమితి ప్రెసిడెంట్ పోటీ చేసి మరి వారు గెలవటం జరిగింది. ఆయన నాన్ లోకల్ చేతులు ఓడిపోయింది కనుక ఆయనకు ఒక భయం, నాన్ లోకల్ అంటే భయం, ఆయన గుండెలు ఆయన మస్తిష్కంలో అది మిగిలిపోయింది. దాని తర్వాత రెండు వేల నాలుగులో బాజిరెడ్డి గారు వచ్చారు, అనూహ్యంగా వచ్చారు. టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అలయన్స్లో అనూహ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళా నాన్ లోకల్ చేతులు ఓడిపోయిన ఆయన. అందుకే ఆయనకు హృదయంలో ఎక్కడో ఆయన మస్తిష్కంలో ఎక్కడో నాన్ లోకల్ కొడతా ఉంది. రాజకీయాల్లో లోకల్ నాన్ లోకల్. ఇందిరాగాంధీ గారిని ఆదరించినటువంటి ప్రాంతం మన ప్రాంతం తెలంగాణ. యూపీ నుండి వచ్చి మెదక్ నుండి కాంటాక్ట్ చేస్తే అపూర్వమైనటువంటి మెజార్టీ, అమోఘమైనటువంటి విజయాన్ని ఇచ్చినటువంటి తెలంగాణ ప్రాంతం ప్రైమ్ మినిస్టర్గా వారు ఇక్కడ నుండి ఎన్నుకోబడటం జరిగింది. దేశమంతా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఇందిరాగాంధీ గారు ఇక్కడ నుండి పోటీ చేస్తే గెలిచారు. కనుక ఇక్కడ మధు యాష్కి గారు ఎంపీగా పోటీ చేశారు, గెలిచారు. ఆత్మచరణ్ రెడ్డి గారు ఎన్ఆర్ఐగా పోటీ చేశారు, ఎంపీగా గెలిచాడు. మధు యాష్కి గారు ఎన్ని ఎన్ఆర్ఐగా పోటీ చేసి గెలిచారు. ఎన్ఆర్ఐ పోటీ చేసిస్తే ప్రజలు గెలిపిస్తున్నప్పుడు నా ప్రక్క ప్రాంతం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న ఎల్లారెడ్డి నుండి వస్తే ఏం బాధ అని నేను నేను ఆ పార్టీ వాళ్ళు నేను అడగదలుచుకున్నాను. వేరే విషయాలు ఏం లేవు. చాలా రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట పడతా ఉంది. ప్రజల హృదయాల్లో, ఓటర్ల హృదయాల్లో కాంగ్రెస్ పార్టీ గూడు కట్టా ఉన్నది. రాజశేఖర రెడ్డి గారి తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పునరంకితమై పనిచేస్తా ఉన్నది. దాన్ని కాంగ్రెస్ పార్టీలో మేమే ఉండాలా, ఇతరులు ఎవరు ఉండద్దు, వీళ్ళందరూ కూడా మళ్ళా మా సోదరులందరూ ఎన్నుకున్న వాళ్ళు ముంగటున్న వాళ్ళందరూ కూడా మా వెనకనే రావాలని ఒక ఆలోచన తప్ప ఇంకా వేరే ఆలోచన వారిలో లేదని ఈ సందర్భంగా నేను పాత్రికేయుల ద్వారా నా ప్రజలందరికీ తెలియజేస్తాను.
శ్రీనివాసరెడ్డి గారు, మరి వారి గురించి మాట్లాడాలంటే ఎన్ని గంటలైనా మాట్లాడచ్చు. ఎందుకంటే నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో నేను వారికి చెప్తా ఉన్నా, నేను రాజారాం గారు కార్యకర్తలు తయారు చేసిన మిషన్, ఎం నారాయణ రెడ్డి గారు కాంగ్రెస్ కార్యకర్తలు తయారు చేసిన మిషన్, సంతోష్ రెడ్డి గారు కాంగ్రెస్ కార్యకర్తలను తయారు చేసినటువంటి మహానుభావుడు, మాండవ వెంకటేశ్వరరావు టీడీపీలో టీడీపీలో కార్యకర్తలను తయారు చేసినటువంటి నా నాయకులు, కార్యకర్తలు నాయకులు. ఈ ఎంపీటీసీ, జడ్పీటీసీ, మండల ప్రెసిడెంట్ ఎవరైనా ఉంటారండి. ఈయన రిజర్వేషన్ వచ్చే ఎన్టీ రామారావు గారు సమావేశంలో మాట్లాడుతున్నారు పెద్దలు. ఒక్క వ్యక్తిని బాన్సువాడ దాటించిన ఘనత ఉన్నదా? రికార్డు చూపించమని నేను బాధితుణ్ణి. కాంగ్రెస్ పార్టీలో కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తున్న సమయంలో తెలంగాణ ఉద్యమం వచ్చింది. తెలంగాణ ఉద్యమంలో మా ఇంటి ముందే, నా కళ్ళ ముందే నేను కూడా చూసిన, అంటే ఫైరింగ్ చూడలే కానీ చనిపోయిన వ్యక్తిని నేను చూసిన, మా ఇంటి ముందే చనిపోయింది. మా ఇప్పుడు అంగడిబాజార్లో ఇల్లు ఉంటుండే. అది హృదయంలో ఉండే కనుక కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్లో పనిచేసినాం. నేనే కాదు, అన్ని పార్టీలు కూడా జన తెలంగాణ జెండెత్తుకున్నాం. మీరు కూడా అన్ని అన్ని అందరు విలేకరులు జెండెత్తుకున్నారు, అన్ని ప్రాంతాల ప్రజలు జెండెత్తుకున్నారు, అందరికీ తెలంగాణ సంపాదించుకున్నాం. దాని తర్వాత తెలంగాణకు వచ్చారు పెద్దలు. టీడీపీ నుండి మంత్రిగా ఉంటే తెలంగాణ ప్రాంత ప్రజలు, నా ప్రాంతాల ప్రజలు, ఆయన పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు మాకు మండల పరిషత్ గెలిపించారు, జిల్లా పరిషత్గా ఒక సభ్యునిగా నన్ను కూడా గెలిపించారు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఆదరిస్తే మరి వారు వచ్చిన తర్వాత ఏం జరిగిందో పాత్రికేయులందరికీ తెలుసు, పెద్దలందరికీ తెలుసు. చీమ పుట్టులో పాము జరిగినట్టు మొత్తం చీమలన్నీ తినేసి తెలంగాణ అనే పదాన్ని ఎవరైతే ఎత్తుకున్నారో ఎవ్వరు కూడా తన దగ్గర లేకపోవటానికి కారణం ఏంటో మీరందరూ గ్రహించాలని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఉద్యమకారులను పొగబెట్టి బయటకు పంపించేశారు. ఇప్పుడు నాయకులు కార్యకర్తలు తయారైపోయిన మందరం మాకు ఆ నాయకత్వం అదుమలో మాకు రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తాం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తాం, మేము కాంగ్రెస్ సంక్షేమ పథకాలు మేము సంపాదించుకుంటాం, మేము ఆపాదించుకుంటాం, మేము వారి నుంచి మేము ఒక అలాభాలు చూపించి తీసుకుంటాం. ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్తలు ఇల్లు రాలే, కాంగ్రెస్ కార్యకర్తలు బీసీ లోన్లు రాలే, నా మైనార్టీ సోదరులకు మైనార్టీ లోన్లు రాలే, నా ఎస్సీ సోదరులకు ఎస్సీ లోన్లు రాలే, నా ఎస్టీ సోదరులకు ఎస్టీ లోన్లు రాలే. కేవలం వారి వంగ మంగ వాగాలకే లోన్లు, పట్టాలు ఇవన్నీ కూడా ఇబ్బంది ఉందండి. ఎందుకంటే ఇప్పుడు పెద్ద శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు, బాలిరెడ్డి గోవర్ధన్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టాకో డబుల్ బెడ్రూమ్ మేము కుందలాల్ కుందలాల్ గారిని పట్టాన్ని ఒప్పించి మేము తీసుకోవటం జరిగింది. ల్యాండ్ అంతా తీసుకోవటం జరిగింది. కట్టె స్థలాలు కట్టెల గంగాధర్ గారు శాసనసభ్యుగా టీడీపీ ఎన్నికైన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో సంగమేశ్వర కాలనీలో ఉన్నటువంటి ల్యాండ్ మొత్తం మేము కొనటం జరిగింది, కాంగ్రెస్ పార్టీ కొనటం జరిగిందని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాను. వాటన్నింటినీ నేనే ఉండాలా, నా నా ఎండోర్స్మెంట్ ఉన్న దానికే పట్టా ఇవ్వాలనే ఒక దృక్పథాన్ని అధికారుల మీద రుద్ది ఇటాటి కూడా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ప్రెస్ సోదరులారా, మీరు వెళ్ళండి. నేను ఇప్పటికి చాలాసార్లు నేను రిక్వెస్ట్ చేసిన, చాలాసార్లు ఛాలెంజ్ చేసిన, మీరు ఇచ్చిన పట్టాలు ఇల్లున్న వారికి ఇచ్చిండ్రా, ఇల్లు లేని వారికి ఇచ్చిరా, ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పమనండి. ఆ పోచారం శ్రీనివాసరెడ్డి జ్ఞాపకం చేసుకోమని నేను చెప్తున్నా. నా సోదరులు, నా పిల్లలు, నా మంది హోటళ్ళలో పనిచేస్తున్నారు. ఒక స్త్రీ అయితే పాపం హోటల్లో బాసన దొమ్ముకుంటుంది, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆమెకి ఇద్దామన్నా కూడా ఇవ్వకుండా వారి మనుషులే వారి మనుషులే డబ్బులకు దశకానికి వాళ్ళందరూ ఇవ్వడం జరిగింది. నిజంగానే ఆయనకు మొన్నటి ఎన్నికల్లోనే ఆ డబుల్ బెడ్రూమ్లే ఆయనకు ఉరిత్రాడుగా ఉండే, కానీ పరిస్థితుల ప్రభావం, ఓటర్ల చైతన్యం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దీంతో నేను లాస్ట్ సారి పోటీ చేస్తున్నా అనే ఒక విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకొచ్చి నేను ఈ పండు ముద్దులైపోయినా నడవలేని పరిస్థితులు ఉన్నా అంటే ఆయనకు అధికార పార్టీకి ఆయన ఆయన అధికార పార్టీ కోల్పోయినా కూడా ఆయనకు మా బాన్సువాడ ప్రజలు గెలిపించడం జరిగింది. నేను ఇదే చెప్తా ఉన్నాను కాంగ్రెస్ కార్యకర్తలకు, మీరందరూ ఎవరు కూడా, మా సోదరులందరూ కూడా, నా వెనుకున్న వాళ్ళ ముందున్న వాళ్ళకి కానీ ఎవరు కూడా అధైర్యపడకండి. మన ముందున్నది మంచి రోజులు ఉన్నాయి. మనం ఒక నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఒకవేళ తీస్తే రవీందర్ రెడ్డి గారిని ఇన్ఛార్జ్ రేవంత్ రెడ్డి గారే తీయాలి, కానీ ఇక్కడ ఇక్కడనే తీసుకొని ఈ డప్పుల సప్పులు వీలు కొట్టుకుంటేనే రేవంత్ రెడ్డి లేడు, రేవంత్ రెడ్డి చెప్పిండు మాకు రాఘవేంద్ర రెడ్డికి ఇన్ఛార్జ్ లేదని ఏదైతే పుకార్లు ఇస్తున్నారో ఈ పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఇదంతా నేను కార్యకర్తలకు మనం చేస్తున్నా. రవీందర్ రెడ్డి గారే మన నాయకుడు, రవీందర్ రెడ్డి గారే ఇక్కడ పనిచేస్తారు, రవీందర్ రెడ్డి గారే మన ఇన్ఛార్జ్. ఎందుకంటే మొన్ననే మొన్నటి కాక మొన్న ఏఐసిసి నిర్ణయం తీసుకుంది, ఎవరైతే బీఫామ్ చేతి గుర్తు మీద బీఫామ్ మీద గెలిచిన వారికే పార్టీ పదవులు ఇస్తామని ఏఐసిసి నిర్ణయం చేసింది. దాన్ని ఉటంకిస్తూ మనం బీఫామ్ మీద ఓడిపోయినా మనం గెలిచిన నాయకులమే. ఎందుకంటే ఇంతమంది కార్యకర్తలు స్వయంగా వారి వారి సమయాన్ని ఇచ్చి వారి వారి పెట్రోల్ మోటార్ సైకిల్ పెట్టుకొని ఇక్కడ వరకు వచ్చినంటే మీలో ఉన్న ఆందోళనను మేమందరం కూడా అర్థం చేసుకుంటున్నాం. పాత్రికేయ సోదరులు కూడా అర్థం దీన్ని అందరినీ ప్రజల దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను మరొక్కసారి మనవి చేస్తా ఉన్నాను. పెద్దలు, మీరు మేము ఒక గొడుగు కిందికి వచ్చాము. మా నాయకుడు వచ్చి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఆహ్వానించిండు. దానికి మేము కింద బాధపడ్డా మేము కూడా స్నేహస్తం అందించడానికి రెడీగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ బల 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 పడటానికి అహర్నిశలు కృషి చేయడానికి మేమందరం రెడీగా ఉన్నాం. మా ప్రాణ త్రాణాలైనా ప్రాణాలైనా త్యాగం చేసి కాంగ్రెస్ పార్టీ జెండాను చేతి పైన పెట్టుకోవడానికి ఫైవ్ ఫైవ్ డేస్ లో కూడా మా చేయి ఇంకా పైననే ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మా కార్యకర్తల జోలికి రాకండి. మేము కాంగ్రెస్ పార్టీ కొరకే పనిచేస్తున్నాం. మా మనల్లో మనకు పోటీ తత్వాలు వద్దు. తండ్రి ఒకడే, తల్లులు అలాగైతే ఎట్లయితే కుటుంబం నడుస్తుందో అట్లనే.